Welcome to news eighteen. భారతదేశంలో ఎన్నో చారిత్రాత్మకమైన కట్టడాలు, అందులో kurnool జిల్లాలో చెప్పుకోదగ్గ చారిత్రాత్మక కట్టడం ఏదైనా ఉంది అంటే అది kurnool కొండారెడ్డి బురుజు అనే చెప్పుకోవచ్చు. kurnool కొండారెడ్డి బురుజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక రకంగా పర్యాటకులకు టూరిస్ట్ ప్లేస్ గాను, మరోపక్క సినిమాలకు ఎన్నో తెలుగు చిత్ర తెలుగు సినిమాలకు విజయాలు అందించినటువంటి ఏకై ఒక గొప్ప చారిత్రాత్మక కట్టడం అని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం Kurnool లో ఉన్నటువంటి kondareddy burj సెంటర్లో ఉన్నాం. దీన్ని హిస్టరీ ఏంటి, ఇక్కడ ఎలాంటి ఎప్పుడు దీన్ని నిర్మించారనే సమాచారాన్ని తెలుసుకుందాం.
kondareddy buruju అనేటటువంటి ఈ బురుజు Kurnool కే కాక రాయలసీమనే రాయలసీమలోనే ఒక గొప్ప కట్టడంగా, అంతేగాక ఈ భారతదేశంలోనే ఐ ఐదవ ఎత్తైన కట్టడంగా గుర్తించబడింది. ఈ కొండారెడ్డి బురుజును పదహైదు వందల ఇరవై తొమ్మిది నలభై ప్రాంతంలో అచ్యుత దేవరాయలు అనేటటువంటి చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు యొక్క తమ్ముడు దీనిని నిర్మించారని మనకు సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఈ బురుజును, ఇంత ఎత్తైన బురుజు మీద భారతదేశము ఒక జెండాను ఎప్పుడు ప్రతిష్ఠించాలనే లిస్టులో కూడా ఈ బురుజు ఉంది. ఈ బురుజు చరిత్ర kondareddy buruju అని ఎందుకు వచ్చింది ఈ పేరు, అచ్యుతరాయలు కదా నిర్మించినది అంటే, కొండారెడ్డి అనే అతను పాలెగాడు. ఈ పాలెగాళ్ళ వ్యవస్థ కూడా శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ వ్యవస్థను స్థాపించిండ్రు. దీని ప్రకారంగా ఎక్కడికక్కడ వాళ్ళ రాజ్యంలో పాలెగాళ్ళ వ్యవస్థను పెట్టి వాళ్ళ పరిపాలనను సాగిస్తూ వచ్చిండ్రు. అయితే కాలానుగుణంగా పాలెగాళ్ళు కూడా స్వతంత్రులై కూడా చాలా ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి, మంచి చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ పాలెగాళ్ళ వ్యవస్థ ఈ యొక్క ఈ kurnool, కడప, బళ్ళారి, అనంతపురం అనేటటువంటివి ఇవి రేనాటి సీమ అని పిలుస్తారు దీన్ని. ఈ రేనాటి సీమను హైదర్ అలీ, టిప్పు సుల్తాన్ ఇంతకుముందు ఇవి మైసూర్ రాజ్యంలో ఉండేటివి. ఈ దీన్ని ఈ వీళ్ళు ఆంగ్లేయులతో, ఈ బహమనీ సుల్తానులతో వై యుద్ధాలలో బహమనీ సుల్తానుల వశమైంది ఈ ఉత్తర ప్రాంతం. అయితే ఈ ప్రాతకోటలో ఉండేటటువంటి పాలెగాడు ఆ కొండారెడ్డి అని అక్కడ ఒక పెద్ద కోట, అది ఒక పెద్ద సామ్రాజ్యం లాగా అతను నిర్మించుకున్నాడు. ఆయన మాత్రము దీనికి సహించక ఎదురు తిరిగాడు. నే ఎందుకు కట్టాలి మనం వీళ్ళకి ఇంత విపరీతంగా రైతులు నష్టపోతారు కదా అనే ఉద్దేశంతో మనమందరం వీళ్లకు ఎదురు తిరుగుదాము, అయితే మీరు మాత్రము మీరు ప్రజలకు ఎవరికి ఏమీ ఇబ్బంది కాకూడదు, నేనే దీనికి కారణం కావాలి అనే ఉద్దేశంతో ప్రాతకోట నుండి ఈ కర్నూలు అలంపూర్ ద్వారా ఏరు దాట్లు రెండు ఏర్లు దాటుకుంటూ కర్నూలుకు వస్తాడు. ఆ సమయంలో కొండారెడ్డి ఇటువైపు వస్తే ఏ నదులు దాటి వస్తే ఈ కొండారెడ్డి బురుజు ఎప్పుడైతే తుంగభద్ర దాటినరో వీళ్ళకు ముందరనే ఇన్ఫర్మేషన్ వచ్చి ఈ థాక్రేకు కొండారెడ్డిని బంధిస్తాడు. సర్ థామస్ మన్రో ఆ ఫౌజ్దారీ విచారణకు ఆదేశిస్తాడు. వెంటనే పక్కనున్న సిపాయి యొక్క కరవాలాన్ని గుంజుకొని అతను అందరినీ చెల్లాచెదురు చేస్తూ అందరు చుట్టుముట్టే లోపల అతను పైకి పోతాడు. మీరెవ్వరూ ఏమీ భయపడాల్సిన పని లేదు, మీరు నన్నేమి చేయలేరు అని అనే లోపల మళ్ళీ సిపాయిలు పైకొచ్చి చుట్టుముట్టే లోపల మళ్ళీ వాళ్ళను వాళ్ళతో పోరాడుతూ కిందికి దిగి అక్కడ ఒక సొరంగం ఉంది కొండారెడ్డి బురుజులో. ఆ సొరంగము అలంపూర్ వరకు ఉంది అని ఒక ప్రతీతి. ఆ కొండ సొరంగంలోకి దుంకు సిపాయిలు సొరంగంలోకి దుంకేసరికి వెనక్కి పోతారు. అక్కడ ఉండే వాళ్ళ ఆఫీసరు మీరు కూడా దుంకిపోయి వెంటబడండి అంటే వీళ్ళు కూడా దుంకితే వీళ్ళు ఎంత వెతికినా దొరకడు కొండారెడ్డి, ఇంకా అవతల పోతాడు. అయితే ఈ చరిత్ర ఈ విధంగా ఇది మామూలు కొండారెడ్డిని గురించిన రెండు మూడు చరిత్రలు చెప్తారు, కానీ అతి ముఖ్యమైనది ఇది పా ప్రాతకోట పాలెగాడు కొండారెడ్డి. పాలెగాళ్ళ వ్యవస్థ ఉండేది ఇటువైపే, ఇంకెక్కడ తెలంగాణ వైపు కానీ ఎక్కడ ఈ పాలెగాళ్ళ వ్యవస్థ లేదు. కనుక పాలె ఈయన ఎప్పుడైతే దాటిపోతాడో ఇంకా వీరికి చిక్కడు, చిక్కనప్పుడు ఇంకా వీళ్ళేం చేయలేకపోతారు. ఆ విధంగా కొండారెడ్డి ఆ విధంగా చేయబట్టి ఆ ఈ బురుజుకు kondareddy buruju అనే పేరు సార్థకమైంది. ఈ మధ్యనే మన భారత ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించి దీన్ని ఐదవ బురుజుగా గుర్తించి ఈ మన ఈ ఆజాదీ కా అమృతోత్సవం సందర్భంగా దీన్ని హైలైట్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా భారత ప్రభుత్వం కూడా సంకల్పించుకునింది. అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. Thank you very much.